అడిగగా ప్రభువు నీవు లేచి దమస్కులోనికి వెళ్ళుము, అక్కడ నీవు చేయుటకు నియమింపబడినవన్నీ నీకు చెప్పబడునని నాతో అనెను.
ప్రభువు నీవు లేచి దమస్కులోనికి వెళ్ళుము, అక్కడ నీవు చేయుటకు నియమింపబడినవన్నీ నీకు చెప్పబడునని నాతో అనెను.
చాలా బాగుంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
గట్టిగా చెప్తామండి, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక ఆయన సృష్టికర్త అయిన దేవునితో ప్రభువా నేనేమి చేయవలను అని చెప్పేసి ప్రశ్న వేస్తున్నట్లుగా మనం ఈ యొక్క వాక్య భాగంలో మనం చూడగలుగుతున్నాం. ఈ ఉదయకాలమున మీ దేవుని బిడ్డలారా, ఎందరూ మీ పడకల మీద నుంచి లేచి మీ పనులకు వెళ్ళక ముందు మోకరించు, లేకపోతే కూర్చోనో నిలబడో, మీరు ఏమని ప్రార్థన చేశారు ఈ రోజు ఆరాధన కొరకు? దేవా, నేను నీ సన్నిధిలో నేనేమి చెయ్యాలి? ఆదివారమే కాదు, ప్రతి దినము కూడా, ప్రతి దినము కూడా మీరు లేచిన తర్వాత నేను ఏమి చెయ్యాలి, నేనేమి చెయ్యాలి ఈ దినమంతా ప్రభువా నేనేమి చెయ్యాలి, నా యొక్క కాలకృత్యాలు కానీ, నా పని తాలూకా భారం కానీ, ఉద్యోగం కానీ, డ్యూటీ కానీ, వ్యాపారం కానీ, చేతి పని కానీ, కూలి పని కానీ, లేకపోతే ఇంకేదైనా పని కానీ, నీవు నాకు బ్రతుకు తెరువు కొరకు, నేను నా కుటుంబము ముందు సాగుట కొరకు నీవు నాకు ఇచ్చిన పనిలో నేనేమి చేయాలి? దానికి ముందు ఆత్మీయముగా, పరిశుద్ధముగా, నీ బిడ్డగా, నీ రక్షణ పొందుకున్న దాననుగా, వాడనుగా, నేను ఈ దినములో నీ కొరకు నేనేమి చేయాలి, నీ కొరకు ఈ దినము నేనేమి చేయాలి అని ప్రతి వారము మనసులో ప్రశ్న వేసుకుంటే పిల్లరా, ఆ ప్రశ్న వేసుకున్న తర్వాత ఆలోచన చేస్తే గడిచిపోయిన కాలంలో నేను దేవుని కొరకు ఏమి చేశాను? రక్షణ పొందుకొని దేవుని యొక్క జీవగ్రంథంలో నా పేరు లిఖించబడిన క్షణము మొదలుకొని ఇన్ని సంవత్సరాలు ఎంత కాలము నేనేమి చేశాను, ఇక ముందు నేనేమి చేయబోతున్నాను అని ఒకరు ప్రతి వారము కూడా ఉదయాన్నే తెల్లవారుజామునే, ఇది ఈ రోజుది కాదు, ప్రతిరోజు కూడా నీ పనికి నువ్వు ఉపక్రమించక ముందు, సిద్ధపడక ముందు, నీ పని బాట్ల కొరకు నువ్వు తయారై వెళ్ళక ముందు నువ్వు నేను వేసుకోవాల్సిన ప్రశ్న అది ప్రతి వారికి కూడా వర్తిస్తుందని దేవుని యొక్క లేఖన భాగం బట్టి నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, ఈ మాట క్రైస్తవ సంఘాన్ని, క్రైస్తవ సమాజాన్ని, దేవుని బిడ్డలను ఆరాధన చేసేవారిని, ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించేవారిని, ఆయన సన్నిధిలో కూడి ఏకీభవించి ఎలుగెత్తి పాటలు పాడేవారిని, ఆ కీర్తనలు చదివేవారిని, సాక్ష్యములు చెప్పేవారిని, దేవుని యొక్క సన్నిధిలో ప్రియ దేవుని బిడ్డలు గడుపుచున్న వారిని హింసించుట కొరకు, ఇబ్బంది పెట్టుట కొరకు, బాధ చేతను, నింద చేతను, అవమానము చేతను, గేలి చేయుట కొరకు, హేళన చేయుట కొరకు ఒక ఒక ఆలోచన, ఒక అధికారమును కలిగి అతను ఆలోచన వచ్చిన దగ్గర నుంచి ఆయన చేస్తున్న ప్రయత్నాలన్నిటిలో కూడా ఆయన విజయాన్ని సాధిస్తూ, నాకు తిరుగులేదులే, నేను వెళ్ళిపోతానులే, నాకు అడ్డు లేదులే, నన్ను ఎవరు అడగరులే, నన్ను ఎవరు కూడా ప్రశ్నించరులే అనే ఆలోచనతో ముందుకు సాగిపోతున్న పరిస్థితులలో ఒక వ్యక్తి ఒక ఆయన అడుగుతూ ఉన్న ప్రశ్న, నేనేమి చేయవలెను, నేనేమి చేయవలను? మీకు ఇలాగ చదివితే ప్రియదేవుని బిడ్డలారా మీకు అర్థం కాదు, కానీ ఆ మీద నుంచి కొన్ని మాటలు చదువుదాము. రండి, ఆ మొదటి ఆ అధ్యాయము మూడవ వచనం నుంచి చదువుకుందాం. ఇది అందరికి మనం తెలుస్తున్నదే, కానీ ఎందుకు నేనేమి చేయవలను ప్రభువా, నేను ఏమి చేయవలను, నేను ఏమి చేయవలను అని అన్నదానికి అసలు ఏంటి సందర్భము, ఈ సంఘటన ఏమి జరిగిందని ఆలోచన చేస్తే రండి, ఇరవై ఆ అధ్యాయము మూడవ వచనం నుంచి చదువుదాం.
నేను కిలికియలో తార్సులో పుట్టిన యూదుడను యూదుడను అయితే పట్టణములో గమలీయేలు గమలీయేలు పాదముల నా పితరుల
నేను కిలికియలోని తార్సులో పుట్టిన ఎలాంటి వాడినంటే నేను యూదుడను. అయితే ఈ పట్టణములు ఎవరమ్మా గమాలియేలు పాదముల యొద్ద పెరిగి మన పితరుల ధర్మశాస్త్ర సంబంధమగు నిష్ఠయందు దీక్షితుడనై మీరందరూ నేను ఉన్న ప్రకారము దేవుని గూర్చి ఏ శక్తి గలవాడు ఉన్నాడట?
నిశ్చయమును దీక్షితుడను నేనున్న ప్రకారం దేవుని గూర్చి ఆసక్తుడనై.
ఆసక్తి గలవాడనై ఉంటేనే. స్తోత్రం చెప్తారా?
హల్లెలూయా.
గట్టిగా చెప్దామా?
హల్లెలూయా.
గంభీరంగా చెప్దామా?
హల్లెలూయా.
ఆసక్తి గలవాడనై ఉంచిని, ఆసక్తి గలవాడనై ఉంటుంది. పిల్లరా, మనకి చాలా రకాలైన ఆశ, ఆసక్తి, ఆలోచన ఉంటాయి, ఉండాలి. ఈ రోజు ప్రార్థనకి మీరు వచ్చారు, మనందరం కలుసుకున్నాము. మనందరి యొక్క ఆలోచనలో ఒక్కొక్కరి యొక్క హృదయాలలో, మనస్సులో ఒక్కొక్క రకమైన ఆశ, ఒక్కొక్క రకమైన ఆలోచన, ఒక్కొక్క రకమైన నా బాధ, లేక నా సమస్య, లేక నా బలహీనత, లేక నాకు ఆర్థిక అవసరతలు, నా శారీరకమైన బలహీనతలు, లేకపోతే కుటుంబ సమస్యలు, లేకపోతే మా కుటుంబంలో ఫలానా వారు ప్రార్థన చేయమన్నారు, లేకపోతే ఫలానా వారు ప్రార్థన అవసరత కోరారు, లేకపోతే ఫలానా వారు ఇదిగో చాలా బలహీనతతో వారు ఆసుపత్రిలోనూ లేకపోతే గృహం దగ్గర పడి ఉన్నారు, లేకపోతే ఇదిగో మా కుటుంబంలో ఫలానా మేలు జరిగిపోతుంది, ఫలానా కార్యం జరగబోతుంది అని చెప్పేసి ఆశతో, ఆలోచనతో, కోరిక కలిగి వచ్చిన వారిలో చాలా మందిలో రకరకాల ఆలోచనలు మన హృదయాల్లో ఉన్నాయి. ఆసక్తి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తే మనం ఒక్కరైనా ఒక్కరు ఎందుకు మన సంభాషణ అయిన తర్వాత అయినా ప్రార్థనలోనైనా సరే ప్రార్థన చేయండి, మా గురించి ప్రార్థన చేయండి, మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి, మా బిడ్డల గురించి ప్రార్థన చేయండి, ఇదిగో బిడ్డల తాలూకు పరీక్షల కొరకు ప్రార్థన చేయండి, ఇదిగో మేము ఫలానా పని అనుకుంటున్నాం, ఆ పని చక్కగా మంచిగా దేవుని నడిపింపు అనుగ్రహించలాగా ప్రార్థన చేయండి అని ఒకరిని ఒకరు ఎందుకు కోరుకుంటాం? ఆశ, ఆలోచన, కోరిక, ఆసక్తి ఇలా కలిగి ఒకరిని ఒకరు మనము ప్రార్థనలో ఏకీభవించమని మనం కోరుతాం. అది దేవుని యొక్క చిత్తమై ఉన్నది, అది దేవుని నడిపింపై ఉన్నది. ఆ ఆశ, ఆలోచన, ఆసక్తి.
ఆసక్తి కలిగి ఉన్నది. ఇక్కడ అదే అంటున్నాడు, తార్సువాడనైన నేను, యూదుడనైన నేను దేవుని యొక్క ధర్మశాస్త్ర విషయమై నేను ఏమంటున్నాడమ్మా అక్కడ, నిశిష్ట యందు శిక్షితుడనై మీరందరూ నేడు మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుని గురించి ఆసక్తుడనై ఉన్నాను. మీరందరూ కూడా దేవుని పట్ల ఎలాగో ఆసక్తి కలిగి ఉన్నారు, మీ వలె నేను కూడా ఆశ కలిగి ఉన్నాను. ఆ వాక్యంలో కీర్తనకారుడు అంటాడు కదా, ఆశ కలిగిన ప్రాణములను చెప్పాలి. ఆశ కలిగిన ప్రాణములను ఏం చేయబడ్డాడు దేవుడు? తృప్తిపరచువాడు దేవుడు. అయితే ఏది పడుతుంది, ఎలాగ పడతాగా? దేవునికి నచ్చంది కూడా ఆశపడగలిస్తే దేవుడు ఎవడు? ఒకవేళ నువ్వు ఆశతో నీ అవసరత గుర్తెరిగి నువ్వు అడిగినట్లయితే దేవుడు తప్పనిసరిగా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ముందట అక్కడ అంటూ ఉన్నాడు, నమ్మాలి, నేను పొందుకున్నాను, పొందుకుంటున్నాను, నా దేవుడు నాకు ఇస్తాడు అనే నమ్మకము విశ్వాసంతో నువ్వు అడిగితే దేవుడు నీ వద్ద నీ దేవుడు తప్పనిసరిగా ఇస్తాడు. అనుమానముతో అవుతుందా అవదా, జరుగుతుందా జరగదా, ప్రార్థన వింటాడా వినడా, ఒకవేళ ప్రార్థన విన్న తర్వాత ఆయన ఇచ్చింది నాకు సరిపడుతుందా సరిపడదా, నాకు నాకు నేను ఆ సమస్యల నుంచి గట్టెక్కుతానా లేదా, ఆ బలహీనతల నుండి నాకు స్వస్థత వస్తుందా లేదా, లేకపోతే నా ఇంట్లో నా ఇంట్లో ఉన్న ఫలానా కోరిక దేవుడు తీరుస్తాడా లేదా అని అనుమానపు తోమాలాగా మనం ప్రార్థన చేస్తే, మనము జీవితాంతము ప్రార్థన చేసినా జీవితాంతం ప్రార్థన చేసినా ఏమవ్వదండి, అది దానికి ఫలితము రాదు, సమాధానము రాదు, కార్యము చూడము, మేలు పొందుకొనము, ఆశీర్వదించబడము. నమ్ముట నీ వల్లనైతే నమ్ము ప్రతి వానికి సమస్తము సాధ్యము అని దేవుడే చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ పౌలు భక్తుడు సౌలుగా ఉన్నప్పుడు ఆయన తెలియజేస్తున్న మాట ఏమనంటూ ఉన్నాడు? ఆసక్తుడనై ఉండగా నాలుగవ వచనంలో, ఈ మార్గములో ఉన్న పురుషులను స్త్రీలను బంధించి చెరసాలలో వేయించుచు మరణమగు వరకు ఏం చేసి నేను వారిని హింసించితిని, వారిని నేను హింసించితిని, వారిని నేను కొట్టితిని, వారిని నేను తిట్టితిని, గాయపరిచితిని, అవమానపరచబడితిని, రకరకాలుగా వారి మీద నిందలు నేను వేసి అపహేళనకు నేను వారిని గురి చేసి.
చెరసాలలో మరణము వరకు
ఇది నా జీవితం, నా బయోడేటా. నా బయోడేటా ఏం చేయాలంటే దేవుని యొక్క సంఘాన్ని పాడు చేసే ఒక అధికారమును కలిగిన వాడు, హోదాను కలిగిన వాడను. ఆ ఉద్యోగమును నేను పొందుకొని ఉన్నాను. ఆ ఉద్యోగం చేసిన ఉద్యోగానికి డబ్బులు ఇచ్చారు. ఆ ఈయన బ్రతుకుతన కొరకు జీతం ఎవరు, బట్వాడ ఎవరు, రోజువారీ కూలి ఎవరు, పదిహేను రోజులకి కావలసిన బట్వాడ కాదు ఇది. వారిని హింసించడమే ఒక ధ్యేయంగా, ఒక ఆలోచనగా ఆయన పెట్టుకొని సంఘాలను హింసిస్తా ఉన్నాడట. దేవుని యొక్క కుటుంబములను పాడు చేస్తా ఉన్నాడు.
అక్కడ వారిని స్త్రీలను పురుషులను చనిపోయేటంత వరకు వారిని హింసించటం, వారినేమో ఇబ్బంది పట్టడం, ఇది నా వృత్తి, నా ఆలోచన అని చెప్పి ఆయన తాలూకా పరిచయాన్ని, ఆయన తాలూకా ఉపోద్ఘాతాన్ని సమాజానికి ప్రజలకు ఆయన తెలియచేస్తా ఉన్నాడు. ఆయన చెప్తా ఉన్నాడు. తర్వాత ఇంకేమన్నా ఐదవ వచనంలో, ఇతని గురించి ప్రధాన యాజకుడు పెద్దలందరూ నాకు సాక్షులై ఉన్నారు. నేను పొందుకున్న అధికారానికి పిల్లరా, నేనేదో అపహరించబడలేదు, దొంగిలించలేదు నా అధికారాన్ని. నేను అధికారం పొందటానికి కొంతమంది సాక్ష్య సంతకాలు కూడా పెట్టారట. ఎవరట వారు? ఎవరటండి వారు? ప్రధాన యాజకులను అక్కడ ఉన్న పెద్దలందరూ నేను చేస్తూ ఉన్న ఈ పనికి, ఈ చర్యకు, ఈ దుశ్చర్యకు, ఈ హింసించే విధానానికి వారే నాకు సాక్షులై ఉన్నారు అని చెప్పేసి పౌలు భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. ఇంకేమంటున్నాడు?
నేను వారి వలన
నేను వారి వలన సహోదరుల యొద్దకు పత్రికలను తీసుకుని దమస్కులోని వారిని కూడా బంధించి దండించుటకై యెరూషలేమునకు తేవలనని అక్కడకు నేను వెళ్ళి తిని.
దమస్కులోని దండించుటకై యెరూషలేమునకు
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నేను ఏ అధికారాన్ని అయితే పొందుకున్నానో ఆ అధికారం తాలూకా పత్రికలు మన భాషలో ఉత్తరాలు నేను దమస్కులో ఉన్న వారి దగ్గరికి పంపి అక్కడ ఉన్న సంఘములో ఉన్న వారి యొక్క సంఘములో కూడుకొని ప్రార్థన చేసుకుంటున్న ఆత్మీయ వీరులను, విశ్వాసులను, దేవుని ఎరిగిన కుమార్తెలను, కుమారులను, చిన్నలను సైతము, ఇక్కడ స్పష్టంగా రాయబడి లేదు కానీ చిన్నలను సైతము, చిన్న బిడ్డలను సైతము చనిపోయే వారికి హింసించటానికి నేను ప్రభుత్వం వారి దగ్గర నుంచి అధికారము పొందుకున్న వాడై ఉంటూ ఈ సమయంలో నేను దమస్కులో ఉన్న క్రైస్తవ సంఘాన్ని, దేవుని యొక్క ఆరాధనను, దేవుని యొక్క బిడ్డలను నేను హింసించుట కొరకే నేను ప్రయాణమై నేను దమస్కు అనే పట్టణానికి చేరి తిని. అక్కడ అక్కడ ఎడతెగక అక్కడ ఒక సంఘం ఉంది, కూడుకుంటున్నారు. వారు అక్కడ కూడుకొని ప్రార్థనలు చేసుకుంటున్నారు. అక్కడ ఉన్న కొంతమంది యవనస్తులు వారు దేవుని యొక్క వాక్యములను చదువుతున్నారు. ప్రార్థనా పరులు ఒక మోకరించి ప్రార్థన చేస్తున్నారు. కొంతమంది మేలు ఉపకారాలు పొందుకున్న వారు సంఘం ఎదుట నిలబడి వారు దేవునికి సాక్ష్యం చెప్పి దేవుని మహిమపరుస్తున్నారు. పెద్దలు వారిని కూర్చోబెట్టి ఆరాధన క్రమాన్ని నడిపిస్తున్నారు. యవనస్తులు చక్కగా పాటలు పాడుతా ఉన్నారు. ఈ చిన్న బిడ్డలు ప్రియదేవుడు ఆదివారపు బడిలో చక్కగా వారు పాలు పంచుకుని దైవారాధనలో వారు ముందుకు సాగిపోతున్నారనే సాక్ష్యం, సంఘముని గురించిన సాక్ష్యం, వర్తమానము ప్రియదేవుని బిడ్డలారా ఈ హింసించేవాడైన సౌలు యొక్క చెవులకు పడింది అంటే ఈ వర్తమానం. సౌలు ఈ మాటలు వినినప్పుడు అధికారం ఉంది కదా, ఒక రోజు అనుకొని నియమించుకొని వారిని హింసించటానికై తన వాహనంలోని గుర్రముల మీద తను తన అనుచరులు వారు ప్రయాణమై దమస్కు దగ్గరికి వచ్చారట. ప్రియదేవుని బిడ్డలారా చెప్పనివ్వండి, అక్కడ పాలస్తీనా ఇశ్రాయేలు ప్రాంతంలో కొన్ని ప్రాంతాలు ఏంటి ఎలా ఉంటాయి అంటే, ఊరు ఊరు చుట్టూ గోడ, ఆ గోడకు రకరకాలైన ద్వారాలు. చాలాసార్లు చెప్పుకున్నాం కదా మనం. యెరూషలేము, యెరికో పట్టణము, గొర్రెలు పోయే ద్వారం, ఒంటెలు పోయే ద్వారం, ఆ మనుషులు పోయే ద్వారం, పశువులు పోయే ద్వారం, రాజు పోయే ద్వారం, భటులు పోయే ద్వారం, అధికారులు పోయే ద్వారం. దాని పట్టణం అంతా లోపల చుట్టూ ప్రహరీ గోడ, దానికి కాపలా. అలాగే ఈ దమస్కు పట్టణం కూడా అలాగే ఉంది. పట్టణం ఉంది, పట్టణం చుట్టూ పెద్ద ప్రహరీ గోడ ఉంది. ప్రజలందరూ, రాజు, అధికారులు, నాయకులు అందరూ కూడా ఆ ప్రహరీ గోడ లోపటే వారు గృహములను కట్టుకుని నివాసములను ఏర్పాటు చేస్తున్నారు. ఆయా పనులను బట్టి ఆయా ద్వారంలో నుంచి వారు మనుషులు, పశువులు బయటికి పోయి బయట పనులు చేసుకొని వస్తున్నారు. ఈ యొక్క దమస్కు పట్టణము తాలూకా చరిత్ర కూడా అలా అలాంటిది. ఎప్పటి నుంచో ఈయన సంఘాన్ని సంఘాలను ఈయన హింసిస్తూ ఉంటాడుగా. పరమందున ఆసీనుడైన దేవుడు ఈ భూమి మీద సౌలు చేస్తా ఉన్న ప్రతి సంఘటన, దుశ్చర్య, దుర్ఘటనలన్నింటినీ కూడా దేవుడు గమనిస్తున్నాడు. అదే అలవాటు ప్రకారంగా దమస్కు పట్టణం దగ్గరికి వచ్చేటప్పటికి పిల్లల, దేవుని బిడ్డలారా, దమస్కు పట్టణపు పొలిమేరల దగ్గరికి వచ్చేటప్పుడట ఆయనకట గుడ్డితనం అంటే దేవుడి కలగ చేశాడు. చదవండి, కింద వచనంలో ఉంటది. ఏమంటున్నాడమ్మా అక్కడ?
నేను ప్రయాణం చేయుచు
నేను వారి వలన సహోదరుల యొద్దకు పత్రికలు తీసుకొని పోయి దమస్కులోని వారి మీద బంధించి దండించుటకై యెరూషలేమునకు తేవలెను అక్కడికి వచ్చితిని.
యెరూషలేమునకు తేవలెను.
ఆరో వచనం, నేను ప్రయాణము చేయుచు దమస్కునకు సమీపించినప్పుడు, ఏ కాలం అప్పుడటండి అమ్మా?
నేను ప్రయాణం చేయుచు దమస్కునకు సమీపించినప్పుడు మధ్యాహ్న కాలం మధ్యాహ్న మధ్యాహ్న
ఏ కాలం అప్పుడట? అయ్యా, ఏ కాలం అప్పుడటండి? మధ్యాహ్నమందు ఆకాశము నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా నా చుట్టూ ఏం చేయబడినట?
ఆకాశం నుండి వెలుగు అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించెను. ప్రకాశించెను.
ప్రకాశించెను. అనుకోలేదు, ఊహించలేదు. ఎప్పుడు ఎలా సాగిపోతుంది, ఈ రోజు కూడా ఎలా సాగిపోతుంది అనుకున్నాడు ఏమో నాకు తెలియదు. కానీ ఆ పట్టణాన్ని హింసించడానికి వస్తా ఉంటాడుగా. పట్టణపు పొలిమేరల దగ్గరికి వచ్చేటప్పటికి అకస్మాత్తుగా గొప్ప వెలుగు మధ్యాహ్న కాల సమయమున సమయమున ఆకాశము నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా ఏం చేసిందట? కేవలము ఈ సౌలు చుట్టూ ప్రకాశించినట్లుగా అక్కడ ఆయన తాకిందట. దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ ట్యూబ్ లైట్ ఉంది, ఇక్కడ లైటింగ్ తక్కువైందని వాక్యం కనబడ్డదని ట్యూబ్ లైట్ వేశారు. ఇది సరిపడినంత కరెంట్ ఉంది కనుక కరెక్ట్ చక్కగా ఇది వెలుగుతా ఉంది, కాంతిని ఇస్తా ఉంది. వాక్యాన్ని చదువుకుంటున్నాము, ఆరాధనలో పాలు పంచుతున్నాము. ఒకవేళ కరెంట్ ఎక్కువైంది అనుకోండి, దానికి ఉన్న కెపాసిటీకి మించి ఆ వోల్టేజ్ ఎక్కువైంది అనుకోండి, ఇది తట్టుకోలేకపోతే ఏమవుతుందమ్మా చెప్పండి? ఇది తట్టుకోలేకపోతే ఎక్కువ వోల్టేజ్ వచ్చింది అనుకోండి, ఒక్కసారి ఎక్కువ కాంతి వచ్చి చూస్తుండగా టప్ అని పేలుతుంది, పేలదా, లేకపోతే ఆగిపోవాలి. మన సౌండ్ సిస్టమ్ కూడా అంతే. కరెక్ట్గా దానికి పద్ధతి ప్రకారంగా జాగ్రత్తగా వాటికి ఇది పనిచేస్తుంది కదా. ఊరంతా వినబడాలనుకోని మన కుర్రలో నేను నా ఉద్యోగ ప్రసంగం ఊరంతా వినబడాలనుకోండి, దాని సౌండ్ పెంచేశాను అనుకోండి, హీట్ ఎక్కిపోద్ది, అది ఒక్కసారి అయిపోద్ది. లేకపోతే బాక్సులు లోపల స్పీకర్లు పేపర్లు పోతాయి, అది సెలవు తీసుకుంటుంది. సడన్ గా వర్షాకాలంలో ఉరుములు మెరుపులు వచ్చాయి, ఒక్కసారి పెద్ద మెరుపు వచ్చింది అనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తాం? ఆ మెరుపుని చూస్తామా? చూడగలమా? ఏం చేస్తాం? తక్కువ మనం ఏం చేస్తామమ్మా? కళ్ళు మూసేసుకుంటాం. ఆ మెరుపు లేదని అనగానే ఇంట్లోకి వెళ్ళిపోతాం, తలుపులు వేసేసుకుంటాం. కానీ ఇది మట్ట మధ్యాహ్నం, అక్కడ వాతావరణం, అక్కడ సమయం రాయబడలేదు. కానీ నాకు సంఘటన ఎప్పుడు జరిగిందో అంటే మట్ట మధ్యాహ్నం, మండు టెండ, ఊరి పొలిమేర, పట్టణపు ముందు భాగం, అలాంటి భాగంలో ప్రకాశమానమైన వెలుగు అకస్మాత్తుగా సౌలు మీదకట అది రావటం ఆయన చూచాడు. ఆయన చూచాడు. చూచి ఇంకేమంటున్నాడు అండి ఆయన? అక్కడ ఏమంటున్నాడు?
నేను నేను నేల మీద పడి,
ఆ అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించాను, నేను నేల మీద పడి సౌలా సౌలా నీవెందుకు నన్ను హింసించుచున్నావని నాతో ఒక స్వరము పలుకుట నేను వింటిని.
సౌలా సౌలా, నీవెందుకు నన్ను హింసించుచున్నావని నాతో విన్-
దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే ఆయన ప్రయాణమై వచ్చిన ఆ గుర్రం మీద నుంచి దమస్కు పట్టణపు నడి పట్టణపు ముందు వెలుపల, లేకపోతే ఆ ఆ పొలిమేరలో ఎప్పుడైతే ఆయన వచ్చాడు, అకస్మాత్తుగా ఊహించిన రీతిగా ఆయన మీదకు ఒక వెలుగు రాబడింది. ఆ వెలుగు చూడటంతో ఆయన తట్టుకోలేకపోయాడు. ఎప్పుడైతే తట్టుకోలేకపోయాడు, ఆయన ప్రయాణం చేసి అంత దూరం ప్రయాణం చేసి వచ్చిన ఆ గుర్రం మీద నుంచి కింద పడ్డాడు. ఆ పడి పడ్డంతో ఒక స్వరం వినబడతా ఉంది ఆకాశములో నుంచి. ఎప్పుడు వినలేదు, ఎప్పుడు కనలేదు, ఆలకించలేదు, ఊహించలేదు. అలాంటి సమయంలో ఒక చక్కని మంచి అద్భుతమైన నిమ్మలమైన ప్రేమ కలిగిన చాలా మెత్తని నెమ్మది ఒక స్వరము ఆయన చెవులకి వినబడతా ఉందట. ఏమని వినబడుతుందటమ్మా? సౌలా సౌలా, ఏమంటున్నాడు అక్కడ?
సౌలా, నీవెందుకు నన్ను హింసించుతున్నావని హింసించుతున్నావని.
నీవు నన్ను ఎందుకు హింసించుచున్నావు? నీవు నన్ను నన్ను ఎందుకు హింసించుచున్నావు? ఇప్పుడు రాజుగాడు ఉన్నాడు, ఆడు అక్కడ దొరికాడు ఈరోజు. ఇలా బయటకు పోయారు పిల్లలు. అప్పుడు ఏం లేకుండా గబగబా నేను వచ్చేసాను, పట్టుకొని కొట్టేస్తున్నాను అనుకున్నాను. ఆ కుర్రోడిని ఏమి లేకుండా కొట్టేస్తా, చాలా గట్టి గట్టి కొట్టేస్తున్నా, లేకపోతే రకరకాలుగా ఏమో మాట్లాడుతున్నా. అది తండ్రి లేడు, అది తల్లి లేదు, దొరికాడు. ఇది అప్పుడు ముందు మీకు అర్థం కాలేదు, ఎందుకు కొడుతున్నాను ఎందుకు తిడుతున్నానో అర్థం కాలేదు. ముందు మీరు ఆశ్చర్యపోతారు, కొంతసేపటికి మీరు సర్దుకుంటారు. ఆ నేను అన్న మాటలు నోట్లో నుంచి వచ్చిన మాటలు గట్టి ఇచ్చేసి మీకు అర్థమయ్యింది, ఏదో తప్పు చేశాడు, లేకపోతే ఏదో చేశాడు, అందుకే అయ్యగారు కొడుతున్నారు లేకపోతే తిడుతున్నారు అనుకోండి. అప్పటి పోయింది పెద్దవాళ్ళుగా, సర్లేండి అయ్యగారు చిన్నపిల్లలు లేండి వదిలేండి అయ్యగారు తెలియదు కదా అని చెప్పేసి అంటారు, ఇచ్చేస్తారు. లేకపోతే ఎందుకంటే వాడిని కొడుతున్నారు అని అంటారు, హింసిస్తున్నారు, ఎందుకు బాధపడుతున్నారు అని అనొచ్చు. తల్లిదండ్రులు లేరు కానీ హింసిస్తున్నాను, కొడుతున్నాను, తిడుతున్నాను, ఇబ్బంది పెడుతున్నాను.
అప్పుడు ప్రక్కన వారు చూసేసారండి, వదిలేండి అయ్య గారు తెలుసుకుంటాడులేండి, వయసు చిన్నది కదా, పిల్లోడు చిన్నోడు కదా అని అనొచ్చు మిగతా వాళ్ళు. అన్న మాటలకి నేను కొట్టిన దెబ్బలకి బాధపడి ఇచ్చేసాడు. ఇది అప్పుడు లేదమ్మా, లేదండి, ఇలా చేసాడండి, అలా చేసాడండి అని నా కోపము, నా తాలూకు పౌరుషాన్ని బట్టి ఆ మాటలు అనొచ్చు. కానీ ఇక్కడ ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈయనకి తెలియదు ఎవరు ఆయన నోటిలో నుంచి సౌలా సౌలా అని పిలుస్తున్నారు. వినలేదు, కనలేదు, ఆలకించలేదు, కనీసం తెలుసుకోలేదు. కానీ ఒక ఆయన ఒక స్వరం ఆకాశములో నుంచి ఒక మాట వినబడతా ఉంది, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావు. సౌలేమో సంఘాన్ని కొడుతున్నాడు, హింసిస్తున్నాడు, చనిపోయే వరకు వారిని రకరకాలుగా బాధపడుతున్నాడు. కానీ మాట ఎవరు పలుకుతున్నారండి? ఆ సంఘానికి శిరస్సు అయిన, ఆ సంఘాన్ని పోషిస్తున్న, కాపాడుతూ ఉన్న శిరస్సు అయిన దేవుడు ఆయన పలుకుతా ఉన్నాడు, సౌలా సౌలా, నువ్వెందుకు నన్ను హింసించుచున్నావు? నువ్వు నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు, హింసిస్తున్నావు? ఇది ఇప్పుడుది కాదు, గత కొంతకాలముగా నువ్వు చేస్తూ వస్తున్నావు. ఈ సమయం వరకు నేను నీ మీద కృప చూపాను, మారుతావు కదా అని ఓపిక పట్టాను, ఆలోచన కలిగి సత్యాన్ని తెలుసుకుంటావు కదా అని అనుకున్నాను. కానీ నువ్వు రోజులు గడుస్తున్న కొలది నీ యొక్క అగత్యాలు, నీ నేరాలు, లేకపోతే నీ హింస అది రోజు రోజుకి పెరిగిపోతా ఉంది, ఎక్కువైపోతా ఉంది. అది నేను ఎంతకాలము సహించగలను? నువ్వు సంఘాన్ని అనుకుంటున్నావు కానీ నువ్వు కొడుతున్న దెబ్బలు, నువ్వు పలుకుతున్న మాటలు, నువ్వు చేస్తా ఉన్న ప్రవర్తన అది ఎవరికి తగులుతా ఉంది? అది అది నాకు తగులుతా ఉంది. ఎందుకంటే సంఘము దేవునిది, ఆ సంఘము దేవుని యొక్క శరీరం అని దేవుని యొక్క వాక్యంలో ఉంది. ఆ శరీరములో సంఘములో ఉన్న ప్రతి వారు కూడా ఎలాంటి వారట? ఒక్కొక్క అవయవములై ఉన్నారు. అక్కడ దేవుని బిడ్డలారా, సువార్తలో ఉంటుంది, ఎవడైనాను ఎవడైనాను మందిరమును సంఘమును పాడు చేస్తే వాడు ఎలాంటి వాడనైనా సరే దేవుడు ఏం చేస్తాడట? నిర్దాక్షిణ్యంగా పాడు చేసేస్తాడు. సంఘమును పాడు చేసే అధికారము భూమి మీద ఉన్న ఏ మనుష్యునికి కూడా దేవుడు ఇవ్వలేదు. సంఘము దేవునిది, మనుష్యుడిది కాదు. అది కంటున్నాడు, ఇది సంఘానికి శిరస్సు నేను. శరీరము, అవయవాలు, భాగాలు అన్ని కూడా నా సంఘములో నా కుమార్తెలు, నా కుమారులు. ఒక శరీరంలో ఒక అవయవం బలహీనపడితే, ఒక అవయవం సహకరించకపోతే, ఒక అవయవం చచ్చుపడితే ఆ శరీరానికి ఎంత బాధ, ఎంత దుఃఖము, ఎంత కన్నీరు, ఎంత వేదన. సంఘములో ఉన్న పరిస్థితులు కూడా దేవుడు అలాగ చూస్తున్నాడు. ఆయన అలాగ ఉండడం అది దేవుని చిత్తం కాదు. అలాంటి సంఘాన్ని పాడు చేయడానికి సౌలు కంకణము కట్టుకొని ఆయన వేధిస్తూ, బాధపెడుతూ, కన్నీరు కార్చేటంత రీతిగా హింసిస్తూ చివరికి చావు కూడా వెనుకాడకుండా భయంకరమైన పరిస్థితుల సంఘాన్ని కృంగతీయటానికి అధికారం కలిగిన వాడే సౌలు వెళ్ళిపోతా ఉంటుండగా దమస్కు పట్టణం దగ్గరికి వచ్చేటప్పటికి కరెక్ట్ గా దేవుని తాలూకా ఆలోచన, దేవుని తాలూకా దృష్టి ఈ సౌలు మీద పడింది. సౌలుతో మాట్లాడుతున్నాడు, సౌలా సౌలా, నీవేళ నన్ను ఏం చేస్తున్నావట? హింసించుచున్నావు అని పలికినప్పుడు ఆయన అంటాడు కదా, నాతో ఒక స్వరము పలుకుట వింటిని, హింసించుచున్నావని నాతో ఒక స్వరము పలుకుట వింటిని. అందుకు నేను ప్రభువా నీవెవడవని అడిగినప్పుడు ఆయన నేను నీవు హింసించుచున్నా ఎలా ఎలాంటి వాడినట?
నీవెవరు అడిగినప్పుడు ఆయన
నజరేయుడగు యేసును అని నాతో చెప్పాను. దేవునికి స్తోత్రం. అని చెప్తాం, దేవుని రెండు చేతుల మీదకెత్తి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువా నీవెవడివి? ఏమంటే పేరు పెట్టి నువ్వు ఎవడు అంటే ఏమన్నా ఉందా? తెలియకపోతే ఎందుకు నువ్వు ఎవడవై అని అంటే ఎలాగుంది? పేరు పెట్టి అడిగితే ఎలాగుంది? పేరు తెలుసు, మళ్ళీ నువ్వు ఎవడివి? ఎవడో పేరు ఊరు లేకపోతే నువ్వు ఎవడు ఇక్కడికి వచ్చి మాట్లాడడానికి? మా మీద పెద్ద చేస్తున్నావు, మా మీద రకరకాల మాటలు ఇసురుతున్నావు. అసలు నువ్వు ఎక్కడోడివి, ఎవరు చెందినోడివి, ఇక్కడ దీనికి నీకు ఏంటి సంబంధం అనే మాటలు వింటాం, విన్నాం. కొన్ని సందర్భాలు అలాంటి సంఘటనలు ఎదురుపడతాం, మనము కూడా మన నోట్ల నుంచి ఆ మాటలు దొర్లు ఉంటాయి. కానీ ప్రభువా నీవు ఎవడివి? ఆయన ఎవరో తెలుసు, కానీ మరి నీవు ఎవడివి అని ప్రశ్న వేస్తున్నాడు. ఆ ప్రశ్న వేసినప్పుడు ఆ ప్రశ్నకు యేసయ్య ఆయన సమాధానం చెప్తున్నాడు, నీవు హింసించుచున్న నజరేయుడైన యేసుని నేను, నజరేయుడైన యేసుని నేను అని అక్కడ ఆ యేసయ్య చెప్పినప్పుడు తొమ్మిది వచనం అంటాడు, నాతో కూడా ఉన్నవారు ఆ వెలుగును చూచిరి కానీ నాతో మాట్లాడి వాని స్వరము వారికి వినలేదట, వారికి వినబడలేదు. చూడండి, దేవుడు ఎంత గట్టిగా సౌలుతో మాట్లాడుతూ ఉన్నా సౌలుతో పాటు వచ్చిన అనుచరులకట ఆ మాట కానీ ఆ సంఘటన కానీ ఆలోచన కానీ వాళ్ళకి తెలియలేదు, వారు వినలేదు. అంటే ఈ సంఘటన సౌలుకి దేవునికి మధ్యనే జరిగింది, మధ్యనే జరిగింది. ఆ జరిగిన తర్వాత ఇంకేమంటున్నాడమ్మా? ఇంకేమంటున్నాడు ఆయన? ఆ అప్పుడు నేను చూడండి, నాతో కూడా నున్నవారు, తొమ్మిది వచనం, నాతో కూడా నున్నవారు ఆ వెలుగును చూచిరి కానీ నాతో మాట్లాడిన వాని స్వరము వారు వినలేదు. పదో వచనం, అప్పుడు నేను ప్రభువా నేనేమి ఇప్పుడు నేనేమి చేయవలెను?
నేనేమి
ఎంత జరిగింది, సరే ఇప్పుడు నేనేమి చేయాలి, ఇప్పుడు నా పని ఏంటి? నేను ఇక్కడికి వచ్చాను కానీ నా పని ఇక్కడతోటి అయిపోయింది, పని అవ్వలేదు, నేను ఆ సంఘం దగ్గరికి వెళ్ళలేదు, ఆ పట్టణంలో ప్రవేశించలేదు. ఈ లోపల నీవు నన్ను దర్శించావు, నన్ను మార్చావు, నా ఆలోచన మార్చావు, నా బ్రతుకును సరిచేసావు.
ఇప్పుడు నేను ఏమి చేయాలి? ఇప్పుడు నేనేమి చేయాలి? హింసించాడు, నిందించాడు, అవమానపరిచాడు, తిట్టాడు, హేళన చేశాడు, అపహాస్యం చేశాడు, సంఘాల్ని కొట్టాడు, చిత్రహింసలు చేశాడు. ఎంతవరకు చిత్రహింసలు చేశాడు అంటే చనిపోయే వరకు సంఘములు, పిల్లలు, పెద్దోళ్ళు, వాడోలు, మగోలు అని దేవుని బిడ్డలారా అని చూడకుండా అతి కిరాతకంగా, క్రూరంగా, భయంకరంగా. ఇప్పుడున్న మాటలు చెప్పాలంటే ఈ ఈ సంఘటనని జ్ఞాపకం చేసుకోండి పిల్లలు. ఒక సాడిస్ట్లా కొట్టి హింసించాడు. ఇప్పుడు యేసయ్య ఎప్పుడైతే ఆయన దర్శించి ఆయనతో మాట్లాడుతున్నాడు, కోపం పోయింది. ప్రభువా, నీవు ఎవడివా అన్న మూర్ఖపు మాటలు, ఆ భయంకరమైన పొగరబోతు మాటలు, దుర్మార్గపు మాటలు, మూర్ఖత్వపు స్వభావం నుంచి ఇప్పుడు తగ్గిపోయాడు. ఆలోచన మారిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఆలోచన మారిపోయి పూర్తిగా తన స్థాయి నుంచి కిందకి తగ్గిపోయాడు, దిగిపోయాడు. దిగిపోయి అంటున్నాడు, ప్రభువా ఇప్పుడు నేను ఏమి చేయాలి? ఏమంటున్నాడు మా చదవండి, పదే వచనం చదవండి. అప్పుడు నేను ప్రభువా నేనేమి చేయవలనని అడగగా ప్రభువు నీవు లేచి దమస్కులోనికి వెళ్ళుము, అక్కడ నీవు చేయుటకు నియమింపబడినవన్నీ నీకు చెప్పబడినని నాతో చెప్పెను.
నేనే నీవు లేచి దమస్కులోనికి వెళ్ళుము. అక్కడ నీకు నియమింపబడినవన్నీ చెప్పబడినని నాతో చెప్పెను.
ఆ వెలుగు యొక్క ప్రభావము వలన నేను చూడలేకపోయినందున.
చూడలేకపోయినందున నా